అబ్బా ఏడుంది ఇన్నే ఇదే గల్లీ అని చెప్పింది మనీషా. మనీషా వాళ్ళ ఇల్లు ఏడుంది? ఆ ఆడనే ఉంది. ఆ బట్టలు ఆడే ఆడేసినాయిగా మనీషావి. అరే ఇప్పుడు ఎట్లా ఎట్లా వస్తుంది ఇప్పుడు మనీషా బయటికి? అది ఇప్పుడు మాట్లాడబుద్ధి అవుతుంది నాకు మనీషాతోని. సరే మెల్ల ఒక రౌత్ అయితే వేసి చూద్దాం. మెల్ల గేటు కొట్టే కొడతా. ఏడుంది రౌతు? ఆ ఆ రౌత్ దొరికింది. మెల్ల గో గేటుకి అయితే కొడతా, బయటికి వస్తుంది, అప్పుడు మాట్లాడతా. ఆ ఇగో రౌతు. అమ్మో వచ్చిందో రాలేదో ఏం అర్థమైతలేదు.
ఆ ఎవర్రా గేటుకు రౌతు కొట్టింది? ఏ ఏమైనా ఇదే గలీలో నాశనం అవుతారు. అయినా మా గేటుకు రౌతు కొట్టాడో ఎవడు కొట్టిండేమో. ఆ గింత ఎండ పొద్దు గేటుకు రౌతు కొట్టనీకి ఎవడు? గీ గలీలో ఎవడు వచ్చి పోయిండు? ఆ ఆయనతో కుక్క గిట్ట వచ్చి కొట్టి పోయిందా?
ఏ మనీషా నేను ఆ అడిగిరా అడిగిరా ఆ జల్దిరా జల్దిరా.
ఆ మయ్యి నువ్వా? ఎవరు చూస్తలేరు కదా, నువ్వు వెళ్ళేళ్ళు పక్క గలీలో నేను వస్తున్నా.
ఆ సరే సరే. అమ్మ పక్క గలీలో పోయి ఉంటా అయ్యా. ఏ మనీషా ఇట్రా ఇట్రా ఈడ కూర్చున్నా. ఆ
ఏంది మయ్యి అట్లొచ్చినా మా ఇంటి ముందలకి? ఆయనతో ఎవరన్నా చూస్తే?
మరి ఏంది మనీషా, మరి నువ్వు వారం రోజులైంది కలవక, అందుకే మీ ఇంటికి వచ్చిన నేను. ఆ
సరే సరే ఇప్పుడు వెళ్ళిపోయి, ఎవరన్నా చూస్తే ఆయనతో గొడవలు అవుతాయి, వెళ్ళిపోయి ఇప్పుడు.
ఆ సరే మరి పోతా. మరి రేపు గుడికాడికి వస్తావు కదా మరి నువ్వు, అట్లయితేనే పోతా.
ఆ సరే రేపు గుడికాడికి వస్తా. ఆ రేపు పొద్దున మా మయ్యి గుడికి రమ్మన్నాడు. అయితే ఫేస్ అంతా గలీజ్ ఉంది, ఐబ్రోస్ ఇవన్నీ పెరిగినాయి కదా, ఫేషియల్ అయితే వేయించుకోవాలి. అయితే ఇప్పుడు ఏడికోవాలి? ఆ బ్యూటీ పార్లర్కి పోయి ఐబ్రోస్ చేయించుకుంటా, ఫేస్ వాష్ చేయించుకుంటా, మంచి హెయిర్ కట్ చేయించుకుంటా, రేపు మంచిగా తయారై పోతా గుడికి. మా మైనని చూసి ఆ ఎంత బాగున్నావు అనుకోవాలి. ఆ ఆయన ఇప్పుడు ఇంతకు ఏడుంది బ్యూటీ పార్లర్? ఆ మన బబ్బీది ఉంది కదా, మన బబ్బీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. బబ్బీ గాడు అయితే మంచిగా చేస్తాడు, ఐబ్రోస్ ఫేషియల్ మస్తు చేస్తాడు. బబ్బీ దగ్గరికే పోతా నేను.
అబ్బా బబ్బిగాడు మూడు ఫ్లోర్ల మీద పెట్టుకుని షాపు ఎక్కి ఎక్కి కాళ్ళు నడుములు అని అమ్మా మస్తు దమ్మొస్తుంది. ఆ అమ్మ షాప్ తెరిచే ఉంది. అగో ఇట్లా వండుకుంది. ఏ బబ్బీ, ఏ బబ్బీ లే, ఇట్లా వన్నావు గిప్పుడు. ఏ బబ్బీ లేవు.
ఆ ఎవరు?
నేను మనీషని.
గిట్లొచ్చినావు?
ఆ నీ దగ్గరకే వచ్చిన. గట్ల వన్నేం బబ్బీ, గిరాకేం లేదా?
ఆ లేదు, అందుకనే వండుకున్నా.
ఆ సరే సరే, నాకు చెయ్యి, ఐబ్రోస్ చెయ్యి, ఫేస్ వాష్ చెయ్యి, అట్లనే కొన్ని హెయిర్ కట్ చెయ్యి నాకు.
సరే దా కూర్చుంది దా.
అయినా కుషాలా?
అవును, చీర అక్కడ వేసుకో జరా.
ఎక్కడ వేసుకోవాలో చైరు?
ఇక్కడ.
ఇక్కడనా? ఆ. బబ్బీ నాకు ఫస్ట్ ఐబ్రోస్ చేయి బబ్బీ.
సరే మనీషా. మనీషా నువ్వు చాలా రోజుకి వచ్చినావు.
ఆ ఏం లేదక్క, రేపు మా లవర్ కలుస్తున్నాడు, అందుకే వచ్చిన ఇప్పుడు.
అవునా?
ఆ
మంచి రెడీ చేస్తా నిన్ను.
ఆ సరే, మంచి రెడీ చేయి అక్క జరా.
పట్టుకో మన్ మంచిగా
ఆ
చేది కొంచెం.
ఆ
ఇటు పక్క అయిపోయింది, అటు పక్క పట్టుకొస్తున్నా.
ఆ సరే.
ఇందాక మీ లవర్ పేరు ఏం పేరు
ఆ అమ్మో నాకు సిగ్గైతుంది అక్క చెప్పాలంటే.
చెప్పు.
మా లవర్ పేరు మహేష్ అక్క.
మనీషా ఆబాస్ అయిపోయినా ఇప్పుడు నీకు మేకప్ వేస్తా.
ఆ సరే అక్క, మంచి అయ్యి మంచిగా తెల్లగా కనిపిస్తట్టు అయ్యి, సరేనా?
సరే మనీషా. మీ అమ్మ ఉందా పనికి పోయిందా?
ఆ మా మా మమ్మీ పనికిపోయింది అక్క. మా మమ్మీ పనికిపోయింది చూసిన ఇటు వచ్చిన.
అవునా?
ఉమ్.
నువ్వు మంచిగా చేస్తా నేను. ఇంతకీ పైసలు ఉన్నాయా మనీషా నీ దగ్గర?
ఆ ఉన్నాయక్క, ఇస్తా పైసలు.
ఈ సన్న మర్చిపో.
ఆ ఇస్తా, ఏం మర్చిపోనక్క. ఇంత వేయించుకొని నీకు పైసలు లేకుండా పోతానా అక్క నేను?
Manisha, నీదైతే అయిపోయింది.
ఆ అయిపోయింది అక్క. అయితే మరి మంచిగా కనిపిస్తున్నానా నేను?
ఆ, మంచిగా అనిపిస్తున్నావు పో.
నిజం చెప్పు అక్క, నేను మంచిగా కనిపిస్తున్నా లేదా?
సూపర్ కనబడుతున్నావు.
అవునా, సరే అక్క, పోతున్నా మరి, పోయేసి వస్తా.
All the best.
ఆ సరే అక్క, సరే.
అమ్మయ్య, ఈరోజు గిరాకీ అయితే వచ్చేసింది, ఇంటికి పోతా.
ఫ్రెండ్స్, మా వీడియో ఎట్లుంది? మా వీడియో నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. మా బబ్బీ ఆడిన్లో ఎట్లా యాక్టింగ్ చేసినా మీరు కా- కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ప్లీజ్ మీరైతే ఇంకా మాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మా బబ్బీ గారు చూడండి, ఇంకా మేకప్ వేసుకుంటానే ఉంది. బాబీ చెప్పు బాబీ,
హాయ్ ఫ్రెండ్స్.
నేను ఎట్లా ఎట్లా చేసిన యాక్టింగ్ అని చెప్పు.
ఫ్రెండ్స్, మా మమ్మీ ఎట్లా యాక్టింగ్ చేసిర్రా ఫ్రెండ్స్, చూసిర్రా మా వీడియో?
చూడండి, నేను ఆమె మీద చెప్తా, ఆమె నా మీద చెప్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి.
మరొక video.
మరొక మేము ముందుకు వచ్చేసాం friends.
Bye bye friends.
Bye bye.